KCR అసలు ఉద్యోగాలే ఇవ్వలేదు అని మళ్ళీ మళ్ళీ ప్రచారం చేసి మీరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినాక వెంటనే ముప్పై వేల ఉద్యోగాల్ని మూడు నెలల్లోనే ఇచ్చినాం అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. మరి ఆ ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిర్రు? మీరే చెప్పండి డేటు. ఆ ముప్పై వేల ఉద్యోగాలకి అప్లికేషన్లు ఏ డేట్ నుండి ఏ డేట్ వరకు తీసుకున్నారు చెప్పండి, చెప్తారా? ఆ ముప్పై వేల ఉద్యోగాలకు ఎగ్జామ్ ఎప్పుడు పెట్టిర్రు, హాల్ టికెట్లు ఎప్పుడు ఇచ్చిర్రో చెప్పండి, చెప్తారా? ఎందుకంటే చెప్పలేరు. ఎందుకు చెప్పలేరంటే ఆ ముప్పై వేల ఉద్యోగాలు వేసింది మీరు కాదు, అవి KCR గారు వేయడం జరిగింది. KCR నింపిండు, అతనే అప్లికేషన్స్ తీసుకున్నాడు, అతనే ఎగ్జామ్ నిర్వహించిర్రు. ఫలితాలు కూడా దాదాపుగా ఎలక్షన్ కోడ్ వల్ల కొన్ని ఆగిపోయినాయి, కొన్ని వచ్చినాయి. మీరు ఇచ్చింది నియామక పత్రాలు మాత్రమే. కేవలం నియామక పత్రాలు ఇచ్చి KCR వేసిన ఉద్యోగాల్ని మేమే వేసినామని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు, పేపర్ ప్రకటనలు కూడా ఇచ్చుకుంటున్నారు. అయితే ఇక్కడ నిరుద్యోగులకు వస్తున్న డౌట్ ఏంటంటే, మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు కదా, ఆ రెండు లక్షల ఉద్యోగాల్లోంచి ముప్పై వేల ఉద్యోగాలు మైనస్ చేస్తారా? అట్లా చేస్తే అదెట్లా పద్ధతి అవుతుంది? ఎందుకంటే అవి మీరు ఇచ్చిన ఉద్యోగాలు కాదు, KCR ఇచ్చిన ఉద్యోగాలు ఆ ముప్పై వేలు. అవి కాకుండా రెండు లక్షల ఉద్యోగాలు నింపుతారనే గ్యారంటీ మీరు ఇస్తారా? లేకపోతే ఈ ముప్పై వేలు అలానే కలుపుతారా? ఈ ముప్పై వేలు కూడా అలానే కలిపిరంటే మీ రెండు లక్షల ఉద్యోగాలను కూడా అనుమానించాల్సి వస్తుంది అని చెప్పి నిరుద్యోగులు అయితే భయాందోళనకు అయితే గురవుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. నిరుద్యోగులు మిమ్మల్ని చాలా బలంగా నమ్మిరు కాబట్టి వాళ్ళని ఎట్టి పరిస్థితులలో మోసం చేసే ప్రయత్నం అయితే చేయకండి.